నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. రాష్ట్రంలో అవినీతి అనకొండలపై దూకుడు పెంచింది అవినీతి నిరోధక శాఖ. రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్, సీనియర్ అసిస్టెంట్ ను లంచం తీసుకుంటూ ఉండగానే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. లక్షల నగదు, కీలక పత్రాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇదే సందర్భంగా లంచం తీసుకునే అధికారులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా తప్పించుకోలేరని హెచ్చరించారు ఏసీబీ డీజీ. కానీ పరిస్థితి ఇంతవరకు ఎందుకొస్తోంది? ప్రభుత్వాలతో పని చేయించుకోవడం ప్రజల హక్కు అన్న స్ఫూర్తి ఎందుకని కొడిగట్టిపోతోంది? క్లర్క్ నుంచి కలెక్టర్ వరకు ప్రతి సేవకు ఇంత అని రేటు కట్టి వసూళ్లు చేస్తున్నా ప్రజలెందుకు మౌనంగా భరించాల్సి వస్తోంది? ఈ విషయంలో ఎలాంటి దిద్దుబాటు అవసరం? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఇక చర్చలో పాల్గొంటున్న వారు సోమ శ్రీనివాస్ రెడ్డి గారు, సుపరిపాలన వేదిక కార్యదర్శి, బండారు రామ్మోహన్ రావు గారు, సామాజిక రాజకీయ విశ్లేషకులు. రైట్, శ్రీనివాస్ రెడ్డి గారు, రాష్ట్రంలో ఒక్కసారిగా దూకుడు పెంచింది ఏసీబీ. జాయింట్ కలెక్టర్ తో పాటు మరొకరిని కూడా అరెస్ట్ చేయడంతో పాటు అవినీతి అధికారుల్ని వదిలిపెట్టేది లేదు అన్న ఏసీబీ డీజీ హెచ్చరికల నేపథ్యం ఏంటి సార్?
నమస్తే అండి. ప్రజల పన్నులతో నడుస్తున్న ప్రభుత్వాలు నిరంతరం ప్రజలకు సేవలు అందించవలసిన అధికారులు బాధ్యత లేకుండా వాళ్ళకు సేవలు అందించకుండా ప్రతి పనికి కొంత డబ్బు తీసుకొని పనిచేస్తున్నది కనబడతా ఉంది. గత కొన్ని నెలల నుంచి మనం చూస్తూ ఉన్నాం, ఏసీబీ చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉంది. ప్రతి ఆఫీసులో కూడా సోదాలు చేసి ట్రాప్ చేసి కాంప్లైంట్పై ట్రాప్ చేస్తున్న మనము నిత్యం గమనిస్తూనే ఉన్నాం, పత్రికల్లో, ప్రింట్ మీడియాలో, అదేవిధంగా టీవీలలో. ఇది అవసరం. ప్రజాస్వామ్యంలో ఏదైతే ప్రజలు సేవలు కోరుతున్నారో నిజాయితీగా సేవలు అందించవలసిన బాధ్యత ప్రజాస్వామ్యంలో అధికారులు, నాయకులు ఇవ్వవలసిన అవసరం ఉంది. నిరంతరం ప్రతి ఆఫీసులో కూడా పని చేయడానికి ఈరోజు మనము ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేయాలన్నా ఒక బర్త్ సర్టిఫికేట్ కానీ డెత్ సర్టిఫికేట్ కానీ ఏ విషయంలో కూడా ప్రభుత్వంతో ముడిపడి ఉంది మన జీవనం. సో అందులో భాగంగా అధికారులు ఇంత చేసినప్పటికి కూడా ఒక అప్రమత్తంగా మనము అవినీతికి పాల్పడి ఉండొద్దు, ప్రభుత్వము మనకు ప్రజల సొమ్ముతో జీతాలు ఇస్తుంది అనే బాధ్యత లేకుండా నిత్యం ఇలా జరుగుతున్న విషయాన్ని మనం చింతించవలసిన అవసరం ఉంది. సో ఈ నేపథ్యంలో తన పని అవినీతి నిరోధక శాఖ డీజీ ఏసీబీ వారు నిజంగా వారు చేయడం, ఈ పనిని చేయడం పూనుకోవడము హర్షణీయం. ఒక గొప్ప పని వాళ్ళు చేస్తున్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు. ప్రజలు ఒక విధంగా హర్షం వ్యక్తం చేస్తున్నారని నేను ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ కార్యదర్శిగా తెలియజేస్తా ఉన్నాను.
రైట్. రామ్మోహన్ రావు గారు, ప్రభుత్వాలతో పనిచేయించుకోవడం అనేది ప్రజల హక్కు. అయితే అలాంటి చోట పౌర సేవలకు లంచాలు, అవినీతి బెడద ఇంతగా ఎందుకని పెరిగింది? ఏ ఏ ప్రభుత్వ విభాగాల్లో ఈ అవినీతి తిమింగళాల బెడద ఎక్కువగా ఉందంటారు?
శ్వేత గారు, మీకు శ్రీనివాస్ రెడ్డి గారికి మన etv ప్రేక్షకులకు నమస్కారం. ఎప్పుడో చాణక్యుడు చెప్పారు, అంటే అవినీతి పరుని ఎక్కడ వేసినా అవినీతి పరుడు అవినీతి చేస్తూనే ఉంటాడు. కానీ రాజు తలుచుకుంటే ఖచ్చితంగా ఈ అవినీతిని నిర్మూలించదు. రాజు అంటే ప్రభుత్వ, ఆధునిక ప్రభుత్వాలు రాజ్యమే కదా, చేయొచ్చు. దాని ప్రధానమైన కారణం ఏంటంటే పబ్లిక్ తోని ప్రతిరోజు నిత్య సంబంధాలు గల డిపార్ట్మెంట్లలో ఇది అవినీతి ఎక్కువ కనపడుతుంది. మేము గతంలో ప్రజా బ్యాలెట్ నిర్వహించేవాళ్ళం. ఏ ప్రభుత్వ శాఖలో అవినీతి ఎక్కువగా ఉంది అంటే మొట్టమొదటి అంశం మున్సిపల్ శాఖ వచ్చింది, తర్వాత పోలీసు, తర్వాత రెవెన్యూ, ఇట్లా వరుసగా నిత్య జీవితంలో ప్రతిరోజు ప్రజలకు ఏదైతే అనుసంధానం అయ్యే ప్రజలు పోతారో అటువంటి శాఖలో ఎక్కువ అవినీతి ఉంది. అప్పుడు అత్యంత పవిత్రమైన ఆఫీస్ అయితే మనం మంచి మంచి ప్రభుత్వ కార్యాలయం ఏదంటే కూడా పోస్ట్ ఆఫీస్ వచ్చింది. కానీ పోస్ట్ ఆఫీసులో ఎప్పుడైతే ఉపాధి హామీ డబ్బులు అక్కడి నుంచి పంచడం మొదలైందో మీరు చూస్తున్నారు. ఆ ఉపాధి హామీ పథకంలో అవినీతి చేశారని చెప్పి డబ్బులు నొక్కేశారని చెప్పి పోస్ట్ మాస్టర్లు కూడా అరెస్ట్ అయిన సందర్భం చూసినాం. అంటే డబ్బు ఎక్కడ ఇన్వాల్వ్ అయిందో లేకుంటే ప్రభుత్వ సేవలు ఎక్కడ ఇన్వాల్వ్ అయినాయో అక్కడ అవినీతి ఎక్కువ జరుగుతున్నది, ప్రతిరోజు జరిగేది. కాకపోతే దీనికి ఇంటర్నల్ గా ఇప్పుడు ఏసీబీ మనకు జాయింట్ కలెక్టర్ అరెస్ట్ చేసింది, నిన్న పట్టుకున్నారు, ఏది డబ్బులు తీసుకుంటున్నారు, ప్రొహిబిషన్ లిస్ట్ లో ఉన్న ధరణి పోర్టల్లో ఉన్న ప్రొహిబిషన్ లిస్ట్ లో ఉన్న దాన్ని మార్చడానికి లంచం అడిగారు, తీసుకున్నారు. అట్లా ప్రతి డిపార్ట్మెంట్ లో ఇంటెలిజెన్స్ విభాగం ఉంటది, దాంతోపాటు విజిలెన్స్ విభాగం ఒకటి ఉంటది. ప్రతి దగ్గర విజిలెన్స్ విభాగం ప్రతి డిపార్ట్మెంట్ లో ఉంటుంది. ఇంటర్నల్ గా అది సరిగ్గా పనిచేస్తే ఏసీబీ దాకా పోవాల్సిన అవసరం లేదు. ఏసీబీ అనేది రెండో స్థాయి. మొదటి స్థానంలో మనకు విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఆయా శాఖల్లో అవినీతి నిర్మూలించాలి. అది దాటి అక్కడ కూడా వాళ్ళు కూడా అందులో భాగమైన సందర్భంలో అప్పుడు ఏసీబీ ఇన్వాల్వ్ అయింది, వాళ్ళు పట్టుకుంటారు. అందుకనే మనం దేశం మీద కానీ ప్రపంచంలో కానీ ఇక్కడ కానీ అవినీతి పరుని ఎక్కడ వేసినా ఎందుకు అట్లా ప్రవర్తిస్తారంటే సరైన విధంగా పారదర్శకత, జవాబుదారీతనం లేని పాలన వచ్చినప్పుడు జరుగుతుంది. అందుకని ఇవాళ అవినీతి పోవాలంటే కేవలం కొందరు ఆఫీసర్లను పట్టుకోవడము, అరెస్ట్ చేయడము ఇది కాదు పరిష్కారం. అక్కడ అవినీతి రహితంగా చేయడానికి కొన్ని టెక్నికల్ గా మనకు పద్ధతులు ఉన్నాయి. మనకు ఉదాహరణకు కంప్యూటర్ కు మెదడు ఉండదు, కంప్యూటర్ అని నడిపించాల్సింది మనిషే. కానీ ఆన్లైన్ లో ఎప్పుడు సమాచారం ఎక్కించిన పారదర్శకత, అట్లాగే జవాబుదారితనం, ఈ పని ఇప్పుడు కాకపోతే మీ మీద ఫైన్ పడుతుంది, సిటిజన్ చార్టర్లు ఉన్నాయి కదా, ఆ రకంగా జవాబుదారితనం, ఈ రెండు జత చేసినప్పుడు మాత్రమే ఆధునిక సాంకేతిక విజ్ఞానాన్ని అనుసరించి ప్రభుత్వ ఆఫీసులకు ప్రజలు నేరుగా పోకుండా ఇంట్లో కూర్చొని పని చేసుకునే అవకాశం వచ్చినప్పుడు అవినీతి తక్కువ అవుతుంది. మీరు చూస్తున్నాం గతంలో మనకు టెలిఫోన్ పొందాలంటే ఎంపీ దాకా మనం పైరవి చేయాల్సి వస్తుండే, ఒక గ్యాస్ కనెక్షన్ పొందాలంటే పైరవి చేయాల్సి వస్తుండే. ఇప్పుడు ఏమైంది, మన ఇంట్లో కూర్చొని ఒక 3 నిమిషాలు 5 నిమిషాలు మన సిమ్ కార్డు సాధించుకోవచ్చు. అంటే మొనోపలి, ప్రభుత్వ రంగంలో మొనోపలి కొన్ని ఇట్టుకుంటా ఉంటాయి కూడా. ఉదాహరణకు విద్య, ఆరోగ్యము, ప్రభుత్వ సేవలు ఇవన్నీ ప్రైవేట్ రంగం చేయలేదు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఇవన్నీ ప్రభుత్వ రంగంలో తప్పనిసరి ప్రభుత్వ రంగంలో ఉన్నాయి, వీటిని బయట వాళ్ళు చేయలేరు. అంటే మొనోపలి ఉన్న రంగాలలో ప్రభుత్వ సేవలు రెండు రకాలు.
శ్వేత గారు, ఒకటేమో హక్కుగా లభించాల్సిన ప్రభుత్వ సేవలు, రెండోది ఏమో మనకు వాళ్ళు అవసరమైన ప్రభుత్వ సేవలు. హక్కుగా లభించే ప్రభుత్వ సేవలలో ఇంకా మనకు హక్కు ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకు రేషన్ కార్డు పొందడం, లేకపోతే ఏదైనా సర్టిఫికేట్ పొందడం, కులం కానీ లేకుంటే ఇతరత్ర ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ హక్కుగా పొందే సేవలు చాలా ఉన్నాయి. వీటి విషయంలో ఎందుకు జరుగుతుంది అవినీతి అంటే మనం జాప్యం చేయడము, మనం తీరా టైంకు అప్లికేషన్ పెట్టుకోవడం, వాళ్ళ దగ్గర మనం ఒత్తిడి చేయడము, అయ్యా రేపు పొద్దున నాకు పాస్పోర్ట్ కావాలి అంటే ఈ మిగతా సర్టిఫికేట్ కావాలి అంటే దగ్గరకు వచ్చిన తర్వాత మనం ప్రయత్నం చేయడం, దీనివల్ల రెండు ఉంటాయి. ఒకటేమో హక్కుగా పొందే ప్రభుత్వం, రెండోది ఏంటంటే క్విడ్ ప్రోక్రో ఉంటుంది. ఉదాహరణ రిజిస్ట్రేషన్ లో స్టాంప్ డ్యూటీ తప్పించుకోవాలంటే రిజిస్ట్రారు మనం కలుస్తాం, అక్కడ ఇద్దరు దొంగలే, ఇటు లబ్ధిదారు మనమే అవుతాం, అవినీతి పరుడు మనమే అవుతాం. అందుకని క్విడ్ ప్రోక్రోలో మన నీకింత నాకింత అని పంచుకునేది ఉంటది. ఆ అవినీతిని ఆపడానికి కష్టం, ఎందుకంటే ఇద్దరు కలిసిపోతారు కనుక. ఎక్కడైతే హక్కుగా లభించే ప్రభుత్వ సేవలు సరిగ్గా అందితే అప్పుడు ఆటోమేటిక్ గా మిగతా సేవలు మనం కనెక్ట్ చేసుకోవచ్చు. ఉదాహరణకి ఇప్పుడు ప్రత్యక్షంగా మనకు తనిఖీ చేసే అధికారం సబ్ రిజిస్ట్రార్ తీసేసిండ్రు. ఇప్పుడు ఏమైంది, కొన్ని విచక్షణాధికారాలు ఎక్కడ ఉంటాయో అక్కడ అవినీతి కూడా ఎక్కువ ఉంటుంది. విచక్షణాధికారాలను పరిమితం చేసి సామాన్యంగా అందరికీ ఒకటే రూల్స్, చట్టం అందరికీ వర్తిస్తుంది అంటే ప్రభుత్వ సేవల్లో సరళీకృతం చేయాలి. దాన్ని బట్టి ఏం చేయాలంటే అవసరమైన చోట విజిలెన్స్ విభాగాలు పనిచేయాలి, ఏసీబీ పనిచేయాలి, అవసరం అనుకుంటే ఇంకా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఒక్కసారి పట్టుబడితే మా జీవితం ఆగమవుతుంది, నా పెళ్ళాం పిల్లలు రోడ్డు మీద పడతారని భయం కలిగిస్తే తప్పనిసరిగా మారుతారు.
Okay sir. రైట్. శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రస్తుతం సాంఘిక సంక్షేమ వసతి గృహాల్లో కూడా ఏసీబీ సోదాలు జరుగుతున్నాయి. పేద పిల్లలకు వారి ఆలనా పాలనా కోసం ఏర్పాటు చేసిన ఈ హాస్టల్స్ లో కూడా అవినీతి చోటు చేసుకుంటూ ఉంటాన్ని ఎలా చూడాలంటారు?
చాలామంది అధికారులు కూడా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఉన్న ఎంప్లాయీస్ కూడా ఈ సాంఘిక సంక్షేమ హాస్టల్ నుంచి వచ్చిన కొంతమంది అధికారులు ఉన్నారు. అయినప్పటికీ కూడా అక్కడ ఇప్పుడు విద్యార్థులు అక్కడ ఉన్నారు, పేద పిల్లలు అక్కడ ఉన్నారు. వాళ్ళకు సరైన సదుపాయాలు అందించవలసిన బాధ్యత అక్కడున్న అధికారులకు, వార్డెన్స్గా ఉండొచ్చు, ఎవరికైనా వారి బాధ్యత. ఆ పిల్లలకు మంచి చదువు, మంచి ఆహారము, ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులను సక్రమంగా వినియోగించుకోవాల్సిన బాధ్యత ఒక ఆఫీసర్ మీద ఉంది, ఆధారపడి. అక్కడ కూడా వాళ్ళు అవినీతికి పాల్పడి వాళ్లకు సరియైన సదుపాయాలు అందించకుండా, సరియైన భోజనం పెట్టకుండా, అక్కడ ప్రాంగణాలను పరిశుభ్రంగా ఉంచకుండా, మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాను జ్వరాలతో విషపూరితమైన ఆహారం అందించి అక్కడ ఉన్న పిల్లలు పాము కాటుకు గురై ఎంతో భయంకరమైన పరిస్థితి మనము చూస్తూ ఉన్నాం. సో ఎటువంటి ఆధారం లేకుండా అక్కడ ఒక సాంఘిక సంక్షేమ ప్రభుత్వ పరంగా మనము ఏర్పాటు చేసిన సాంఘిక సంక్షేమ హాస్టళ్లను మనము ప్రభుత్వం కొన్ని నిధులు విడుదల చేసినప్పటికి కూడా అక్కడ పిల్లలకు అందకుండా ఒక దుర్వినియోగం పాలవుతున్న సంగతి మనం చూస్తూ ఉన్నాం. అది అత్యంత బాధాకరమైన విషయం. అటువంటి సందర్భంలో ఏసీబీ తన డ్యూటీ తాను చేస్తుందని ఎఫ్జీజీ భావిస్తుంది.
రైట్. రామ్మోహన్ రావు గారు, ఏసీబీ అప్పుడప్పుడు ఇలా సోదాలు చేస్తున్న కొంతమంది అధికారుల్ని ఉన్నపళంగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని మరి అరెస్టులు చేస్తున్నా కూడా మిగిలిన వారిలో ఎందుకని భయం కలగడం లేదు? అంతగా పట్టింపు లేనితనానికి గల కారణం ఏంటి?
శ్వేత గారు, నేను న్యాయవాదిగా చెప్తున్నాను, ఏసీబీ పట్టుకున్న కేసుల్లో 100కి 90% శిక్షలు పడ్డాయి. దానికి ప్రధాన కారణం భయం లేక, భయం కలగకపోవడానికి ప్రధాన కారణం అదే కదా. ఓ 10% పడ్డా కూడా ఇద్దరు కూడా ఏసీబీకి ఎవరైతే పట్టిస్తారో, నేను చాలా కేసుల్లో చూశాను నేను, ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వారు పట్టిస్తారో వాళ్ళు తర్వాతగా ఈ పెళ్ళాం పిల్లలు ఆగమవుతున్నారని చెప్పి వాళ్ళు కాళ్ళు వేళ్ళ పడడం, వాళ్ళు మళ్ళీ తీరా సాక్ష్యం చెప్పేటప్పుడు కోర్టుకు వచ్చిన తర్వాత మేము చూడలేదనో రకరకాలుగా తప్పుడు సాక్ష్యం చెప్పడం కూడా జరుగుతుంది. తప్పుడు సాక్ష్యం చెప్పిన వాళ్ళ మీద కేసు పెట్టవచ్చు ఏసీబీ వాళ్ళు. కానీ మళ్ళీ వీళ్ళిద్దరు మిలాఖత్ అయినాక ఏసీబీ కోర్టు కూడా ఏం చేస్తుందంటే సరే పోనీలే అని ఒకసారి మందలించి విడిచిపెడుతుంది. తప్పు చేసిన అందరికీ తెలుసు. ఇక్కడ ఏమవుతుందంటే రెండోది శిక్షకు అంటే మంచికి ప్రోత్సాహం, చెడుకు శిక్ష లేకపోవడమే కారణం అవుతుంది. మీరు చాలా మంది చాలా ఏసీబీ కేసుల్లో ఏళ్ల తరబడి నడుస్తుంటది, అప్పటికి చాలా 10-12 ఏళ్ళు అవుతుంది. అయిన తర్వాత సాక్ష్యం చెప్పేవాడు మరణించవచ్చు, లేకపోతే నిజంగా ఖచ్చితంగా ఉన్నవాడు కూడా. అంటే జాప్యం కూడా, న్యాయ వ్యవస్థలో జాప్యం కూడా ఒక కారణము. రెండోది శిక్షలు తగ్గడం, శిక్షలు పడకపోవడం రెండో కారణం. మూడోది ఎవరైతే కంప్లైంట్ ఉంటారో వారు, ఎవరైతే అక్యూజ్డ్ ఉంటారో వీళ్ళు కలిసిపోవడం మూడోది. నాలుగోది ఏంటంటే అధికారులు అవినీతి పరులు కనుక ఉంటే ఒకవేళ ఈ అక్యూజ్డ్కు సహకరించి అంటే మన సాక్షులను సరిగ్గా హాజరుపరచకపోవడం, ఈ జాప్యం చేయడం, పబ్లిక్ ప్రాసిక్యూటర్ సరిగ్గా వాదించకపోవడం చాలా ఉంటాయి. న్యాయవాదిగా ఒక రెండు విషయాలు చెప్తాను. ఎప్పుడు కూడా మా గొప్పతనం మేము గెలుస్తున్నాం అంటలేను నేను. కేసుల్లో చాలా వరకు సగం కేసు పోలీసులు వీక్ చేస్తారు, మరో సగం కేసేమో ప్రాసిక్యూషన్ వీక్ చేస్తుంటది. ఆ మిగతా పావు కేసుల్లో మేము గెలిచిన కేసులు ఉంటాయి. స్పష్టంగా నేను గర్వంగా చెప్తున్నాను, ఒక రకంగా చెప్పాలంటే బాధపడాల్సిన విషయం. కనుక అక్విటల్స్ ఎక్కువై అంటే శిక్ష పడకపోయి తప్పించుకునే వాళ్ళు ఎక్కువ అవుతే అప్పుడు ఈ భయం ఉండదు. రెండోది ఏంటంటే పబ్లిక్ మన అధికారులకును పబ్లిక్ మధ్యన ఆర్థిక అంతరాలు చాలా పెరిగినాయి. ఒకసారి చూడండి, మీరు గతంలో ఒక 10 ఎకరాల ఆసామి మనకు ఏదో ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఒక దఫేదారం ఉండేవాడు, ఏది లాస్ట్కు ముద్ర వేసి ఇచ్చేవాడు. 2 రూపాయలు తీసుకోవడానికి, రూపాయి తీసుకోవడానికి చాలా లేచి నిలబడి వినయంగా అడిగేవాడు. ఎందుకంటే లంచం తీసుకునేది కదా. అంటే దయాదాక్షిణ్యాల మీద ఇచ్చే ఒక డబ్బు రూపాయి 2 రూపాయలు ఇవాళ హక్కుగా మారిపోయింది ప్రభుత్వ అధికారులకు. 10 ఎకరాల ఆసామి వచ్చిన తర్వాత ఉన్నా కూడా ఆ దఫేదారు కుర్చీ మీద కూర్చుంటున్నాడు, చేతులు కట్టుకొని రైతు నిలబడుతున్నాడు. దానికి కారణం ఏంటంటే 10 ఎకరాల రైతు ఎంత ఆదాయం ఉందో అంత మూడింతల ఆదాయం ఆ 4th class ఎంప్లాయీకి వాళ్ళ జీతం భత్యం ఉండదు కదా. కనుక జీతభత్యాల విషయంలో సామాన్య పౌరుడికి ప్రభుత్వ ఉద్యోగులకి ఈ అంతరం పెరిగిన తర్వాత ఏమవుతుందంటే ఇంకా డిమాండ్ చేస్తారు, అవసరమైతే పబ్లిక్ అణగదొక్కుతారు. అంటే ఆర్థిక అంతరం చైనా లాంటి దేశంలో ఒక చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో ఆయా సమాజాల ఆర్థిక వనరులను బట్టి, అంటే జీడిపిని బట్టి వాళ్ళ జీతాలు ఉంటాయి. అట్లా ఉన్నప్పుడు ఏం కాదు. ఒక టీచర్ జీతం 1,00,000 రూపాయలు ఉండి, ఒక ఎంఆర్ఓ ఆఫీసులో ఒక ఉద్యోగి జీతం 1,00,000 రూపాయలు ఉంటే, ఈ మామూలుగా పౌరుడు వాళ్లకు నిలబడే అవసరం వస్తుంది కదా, దేవుడించాల్సి వస్తుంది కదా. పౌరుల ఆర్థిక స్థితి బాగా ఉండి బతకలేక బడిపంతులు కాస్త వాళ్ళు బతక నేర్చిన బడిపంతులు అయిన తర్వాత మొత్తం అదొకటే కాదు, అన్ని వ్యవస్థల్లో ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా ఉద్యోగ భద్రత ఉంది, ఆర్థిక భద్రత ఉంది, సమాజం మీద సవాలు చేసే కాదు. అంటే పబ్లిక్ అంటే ఎక్కువ ప్రభుత్వాల మీద ఒత్తిడి చేసే సంఘటిత శక్తి వాళ్ళకున్నది. అందుకనే ప్రభుత్వ అధికారులను ఎదిరించలేకపోతున్నారు ప్రజలంటే సంఘటిత శక్తితోని వాళ్ళు ప్రభుత్వాలను కూడా తోక కుక్కనాడించాలా, కుక్క తోకనాడించాలంటే కుక్కని తోకనే కుక్క ఆడిస్తున్నది. ప్రభుత్వం అనేది కుక్క అయితే ఉద్యోగస్తులు తోక, అటువంటిది తోకనే కుక్కలు ఆడిస్తున్నారు. ఉద్యోగులు అందరూ అట్లే, చాలా మంచి ఉద్యోగులు ఉన్నారు, ఫ్రెండ్ చాలా మంది ఉన్నారు. మన నిత్య జీవితం నుంచి మన తమ్ముడు, అన్నో, మన బాబా ఎవరో ఉద్యోగాలు ఉంటారు, కాదంటలేదు. కానీ ఈ వ్యవస్థలో ఈ మార్పు తీసుకురాకపోతే ప్రభుత్వ ఉద్యోగులు రేపు పొద్దున సమాజాన్ని శాసిస్తారు. శాసించకుండా ఉండాలంటే ప్రభుత్వ ఉద్యోగులకు సామాన్య పౌరులకు మధ్య ఆర్థిక అంతరాలు ఇంత ఉండొద్దు, జీతభత్యాలు ఇంత ఉండొద్దు. సమాజంలో ఏ స్థితిలో ఉందో, జీడిపి ఏ స్థితిలో ఉందో ఆ స్థితిలో ఉన్నప్పుడు సాధ్యమవుతుంది. అది ఎవరు సంస్కరించలేదు. వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులను వ్యతిరేకించి ఎవరు ఏం చేయలేదు. మన రేవంత్ రెడ్డి గారు మాట అన్నారు, మీ టీచర్లను వ్యతిరేకిస్తే మా ప్రభుత్వాలు కూలిపోతాయి అన్న. ఆ స్థితికి రావద్దు. నేను ఏమంటున్నా అంటే అన్నిటికన్నా ప్రజాప్రతినిధులు గొప్ప. ప్రజాప్రతినిధులు 5 ఏళ్లే ఉండొచ్చు. వాళ్ళు పీపుల్స్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ జరపాలి కానీ ఎంప్లాయీ ఫ్రెండ్ గవర్నమెంట్ అని, పోలీస్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని ఇది సరైనది కాదంటున్నాను.
రైట్. శ్రీనివాస్ రెడ్డి గారు, ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ వంటి అంతర్జాతీయ సంస్థలు దేశంలో అవినీతి విశ్వరూపం మీద ఏం చెబుతున్నాయి? ఈ అవినీతి అధికారుల కారణంగా ప్రజలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు? ఇలా ప్రతి సేవకు ఇంత రేటు కట్టి వసూళ్లు చేస్తున్న ఈ దుస్థితిని మనం తప్పించుకోలేమంటారా?
ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ సంస్థ జర్మనీ బెర్లిన్లో ఉన్నటువంటి సంస్థ ప్రతి సంవత్సరం కూడా కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ ఒక ఇండిసెసెస్ వాళ్ళు తయారు చేస్తారు, ర్యాంక్స్ ఇస్తారు దేశవ్యాప్తంగా. ప్రపంచంలో ఉన్న ఒక 180 దేశాల్లో ప్రతి సంవత్సరం కూడా ర్యాంకింగ్ ఇవ్వబడుతుంది. సో అటువంటి 2023 సంవత్సరంలో మన దేశానికి 93 ర్యాంకు, 39 మార్కులు సాధించింది. అంటే మన కింద చాలా దేశాలు అవినీతి చోటు చేసుకున్న దేశాలు, హై ర్యాంకులో ఉన్న దేశాలు, పాకిస్తాన్ లాంటి దేశాలు చాలా ఉన్నాయి. మనకంటే యుఎస్ మంచి మంచి అభివృద్ధి చెందిన దేశాలు మనకంటే పైన ఉన్నాయి. అంటే చాలా అవినీతి లేకుండా అవినీతి రహిత దేశంగా ఉన్నాయి, అభివృద్ధిలో ముందు పదంలో ఉన్నాయి. ఎప్పుడైతే దేశంలో అవినీతి మితిమీరుతుందో అక్కడ అభివృద్ధి కుంటుపడుతుంది, నిరుద్యోగం తాండవిస్తుంది, ప్రజలు వలస వెళ్తారు, పేదరికంతో అలమటిస్తుంటారు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సో ఈ సంస్థ ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఒక సర్వే నిర్వహించి ఆ దేశం యొక్క స్థితిగతులను బట్టి, ఆ దేశంలో ఒక జీడిపిని బట్టి, ఒక సర్వే ఆధారంగా ప్రతి సంవత్సరం ఒక సర్వేను ర్యాంకింగ్ ఇస్తూ ఉంటుంది. సో ఈ ర్యాంకింగ్లో మనం చూసినప్పటికీ చాలా దేశాలు, డెన్మార్క్ లాంటి దేశాలు, చాలా మంచి మంచి దేశాలు, మన ఇక్కడి నుంచి భారతదేశం నుంచి యువకులంతా చదువుకొని వలస వెళ్తున్నారు. దీనికి కారణం ఏంటి? మన భారతదేశంలో ఒక రోడ్డు మంచిగా నిర్మాణం చేయలేకపోతున్నాం. హాస్పిటల్లో వసతులు మనం కరెక్ట్గా ప్రభుత్వం డబ్బు ఖర్చు పెట్టినప్పటికీ కూడా హాస్పిటల్లో ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎంత తేడా ఉంది చూడండి. ప్రభుత్వ పరంగా మనం నిధులు ఇచ్చినప్పటికి కూడా అక్కడ రోగులకు సరైన సేవ అందిస్తలేదు. ఒక మంచి రోడ్డు వేద్దామన్నా కూడా మనం ఈరోజు ఒక మంచి రోడ్డు వేసుకోలేకపోతున్నాం. ప్రభుత్వం ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినప్పటికి కూడా ఈరోజు మనము మిషన్ భగీరథ లాంటి కార్యక్రమం చేసినా దాదాపు 43,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా ఈరోజు మళ్ళీ గ్రామాలలో బిస్లరీ వాటరు కొన్ని కొన్ని కంపెనీస్ బాటిల్స్ కనబడతాయి. అంటే ఒక పరంగా ఒక విధంగా ప్రజల సొమ్ము కలెక్ట్ చేసి ప్రజలు వచ్చి ప్రభుత్వం ఖర్చు పెట్టినప్పటికి కూడా ప్రజలు ఆ దుర్వినియోగం పాలవుతుంది. రాజకీయ నాయకుల యొక్క వాళ్ళ యొక్క హస్తమే ఉండొచ్చు, అధికారులే ఉండొచ్చు, ఇద్దరు కలిసి అవినీతికి పాల్పడి ప్రజలకు సరైన సేవలు అందించడంలో వెనుకబడతా ఉంది. కాబట్టి మనము 77 సంవత్సరాలు మనం స్వాతంత్రం సాధించి మనకంటే తక్కువ తర్వాత సాధించిన సింగపూర్ లాంటి దేశాలు, అఫ్కోర్స్ మనది పెద్ద దేశము, జనాభాలో రెండో స్థానంలో ఉన్న దేశం అయినప్పటికీ కూడా మనము ఖచ్చితమైన నిర్ణయాలు ఇక్కడ ప్రజలకు కొంత ఈ యాంటీ కరప్షన్ బ్యూరో, అవినీతి నిరోధక చట్టం మనం ఓన్లీ ఏదైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఇక్కడ మనం చేసినట్టయితే అధికారులను లంచం తీసుకోకుండా కఠినమైన శిక్షలు వేసినప్పుడు అది మనం సాధ్యపడుతుంది. ఇక్కడ చాలా అభివృద్ధి మనం ఇప్పుడు ఈ మధ్య చూసాము, ఎవ్రీడే బ్రిడ్జెస్ కూలిపోతూ ఉంటున్నాయి, వేసిన పని గుంటలు పడుతూ ఉన్నాయి. అదేవిధంగా ప్రభుత్వ సేవలలో ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అవినీతి గురించి ఎక్కడ మాట్లాడుతూ ఎక్కడైతే సమాజంలో ఇది ఒక పెద్ద ఛాలెంజ్, పాలనలో అవినీతి అనేది ప్రభుత్వాలకు పెద్ద ఛాలెంజ్, ముఖ్యంగా రాజకీయ నాయకులకు పెద్ద ఛాలెంజ్. ఇక్కడ మనము ఒక ఐఏఎస్, ఐపీఎస్ లాంటి మంచి మంచి పరీక్షలు పెట్టి ఇక్కడ మనము వాళ్ళను నియమించుకుంటున్నాం. అదేవిధంగా రాజకీయ నాయకులను కూడా కఠినమైన పరీక్షలు పెట్టి ఎట్లయితే IPS, IAS ఆఫీసర్లు మనం నియమించుకుంటున్నామో అదేవిధంగా ఎన్నికల్లో కూడా మంచి నాయకత్వం కనుక వస్తే డెఫినెట్గా ఈ అవినీతి అనేది వేరే దేశాలలాగా ఉండటం, మంచి పరిపాలన అందిస్తామని చెప్పేసి నేను భావిస్తున్నాను.
Right sir. రైట్. రామ్మోహన్ రావు గారు, క్లర్క్ స్థాయి నుంచి ఇలా కలెక్టర్ల వరకు లంచాల కోసం చేతులు చాస్తూ ఉంటే పేద సామాన్య వర్గాల పరిస్థితి ఏంటి? అసలే కష్టాల్లో ఉన్న ఆ కుటుంబాలకు ఇదెంతగా భారంగా మారుతుంది అనే విషయం ఎందుకని ఆలోచించలేకపోతున్నారు?
దానికి కారణం ఆర్థిక అసమానతలు. రెండోది ఏంటంటే ఉద్యోగ భద్రత కూడా. మీరు ప్రభుత్వ ఉద్యోగుల్లో 20 సంవత్సరాల తర్వాత మన ఆ రూల్స్ ఏమున్నాయంటే 20 సంవత్సరాల తర్వాత వాళ్ళ వర్క్ను అసెస్ చేసి అవసరమైతే వాళ్ళని పూర్తిగా డిస్మిస్ చేసే అధికారం ప్రభుత్వాలకు ఉన్నది. భారతదేశంలో ఈ 77 ఏళ్ల స్వాతంత్రం ఎవరైనా ఒక్కరిని 20 ఏళ్ల తర్వాత వాళ్ళ వర్క్ను అసెస్ చేసి మీరు దీనికి పనికి రారు అని ఇంటికి పంపించిన సంఘటన ఒకటన్నా కనపడుతుందా మనం? అందుకని పెన్షన్ కూడా 20 ఇయర్స్ తర్వాతనే ఫిక్స్ అవుతుంది. 20 ఇయర్స్ సర్వీస్ ఉంటేనే పెన్షన్ పూర్తి స్థాయి అర్హులు అవుతారు. ఎందుకు ఈ అసెస్ చేయమని రూల్స్ లో ఉన్నాయి, కానీ ఎవరు దాన్ని పాటిస్తున్నారు? రెండోది ఏంటంటే మీరు కలెక్టర్ స్థాయి అధికారం నుంచి పై స్థాయి అధికారం దాకా ఎవరి స్థాయిలో వాళ్ళు లంచాలు తీసుకుంటున్నారు. దాని ప్రధాన కారణం ఏంటంటే చట్టాలో లోపము, రూల్స్ లో చట్టాలు బాగున్నా దానిలో రూల్స్ లో లోపము. ఏదైతే ఇప్పుడు వేలు వంకర పెడితే వెన్న వస్తుందని సామెత కనుక ఇట్లా చేయొచ్చు అట్లా చేయొచ్చు అని, అందుకని విచక్షణ అధికారాలు ఎక్కువ ఉండడము, వీటి వల్ల అవినీతి పెరుగుతుంది. ఎప్పుడైతే మీరు చూడండి డైరెక్ట్ బెనిఫిట్స్ మన ట్రాన్స్ఫర్ వచ్చింది కదా, డీబీటీ సిస్టమ్ వచ్చింది కదా, అక్కడ అవినీతి పోయింది కదా. గతంలో 6 నెలల పెన్షన్ ఒకేసారి ఇస్తే 50 రూపాయల పెన్షన్ ఉన్నప్పుడే 50 రూపాయలు నొక్కేసేవారు. చూస్తున్నాం వాలంటీర్ల వ్యవస్థలో కూడా మన ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నాం, ఇక్కడ చూస్తున్నాం. చాలా వరకు డబ్బులు చేతులు మారినప్పుడు, అంటే ఒక అధికారి డబ్బును డైరెక్ట్ గా ప్రభుత్వ మన లబ్ధిదారుకి ఇచ్చినప్పుడు చాలా అవినీతి జరుగుతుంది. ఇప్పుడు రైతు బంధు కానీ ఇతరత్ర చూడండి, దాదాపు ఒక 10, 12, 15 పథకాల్లో డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్ లో డబ్బు చేరుతుంది. అక్కడ అవినీతి కనపడతలేదు కదా మనకు. ఎక్కడ అవినీతి కనపడుతుంది? ఇప్పుడు మనకు భూముల బదలాయింపులో, ముటేషన్ లో ఇటువంటి దానిలో జరుగుతుంది. అలాగే పోలీస్ స్టేషన్ పోతే కేసుల్లో, పోలీస్ స్టేషన్ లో కేసు మన పోలీస్ బెయిల్ ఉంటది, అక్కడ జరుగుతుంది. అట్లాగే కోర్టుల్లో, న్యాయస్థానాలు కూడా ఇది అతీతమేం కాదు, అన్ని చోట్ల జరుగుతూనే ఉంది అవినీతి. అయితే అవినీతి అరికట్టాలంటే పారదర్శక పాలన, రెండోది జవాబుదారి. ఈ పని ఇన్ని రోజుల్లో చేయకపోతే నీ మీద ఫైన్ పడుతుంది అని చేస్తే నడుస్తుంది. అందుకని సిటిజన్ చార్టర్ ఒక మంచి వరం, కానీ దాన్ని నిర్వీర్యం చేసినాం. సిటిజన్ చార్టర్లు చాలా వరకు సరిగ్గా పనిచేస్తే ఈ సమస్య రాకపోయేది కదా. ఆర్థిక అసమానతలు పెరగడం, ఇంకోటి క్విడ్ ప్రోగ్రామ్, నాకు ఇది నీకు అదే ఇద్దరికి లాభం జరిగే పనులు చేయడం అవినీతికి ఒక కారణం అయితే, హక్కుగా లభించే సేవలను సరిగ్గా అందించలేకపోవడం కూడా ఇది కారణమవుతుంది. అందుకనే క్లర్కా పెద్దవాడ గారు చూశాం కదా, నేను జాయింట్ కలెక్టర్ అరెస్ట్ అయ్యారు, పట్టుబడ్డారు. దానికి కారణం ఏంటిది? అక్కడ చట్టంలో ఉన్న లొసుగు, ప్రొహిబిషన్ లో ఉన్న భూమిని సరిగ్గా ఎంక్వైరీ చేసి వారిది వారికి ఇప్పిస్తే అయిపోతుంది. దానిలో పోర్టల్లో కంప్యూటర్ తప్పయింది, లేకపోతే ఒక ఆపరేటర్ తప్పు చేసిండు, దాన్ని సవరించడానికి ఒక ఎంక్వైరీ చేస్తే అయిపోద్ది కదా. అంటే ఎందుకు చేయరు అంటే వేలం కొర పెడితే ఏమైనా వస్తుందని. ఇదంతా ఎట్లా ఉందంటే ప్రభుత్వ రంగంలో ఉన్న Monopoly ఎంతవరకు తీసుకొస్తుందంటే ప్రజలు ఆ రకంగా అవినీతి ఏడ్చుకుంటూ అవినీతికి ఇస్తున్నారు.
Right sir.
డబ్బులు జేబులో ఎక్కువ ఉండి కారిపోయి డబ్బులు ఇస్తలేరు, అవసరమై తప్పనిసరి లంచాలు ఇస్తున్నారు ప్రజలు. అటువంటి వాళ్ళను మనం ఇచ్చేవాడు తప్పే, తీసుకునేవాడు తప్పే అని సంస్కరణ వాదం చెప్తే లాభం లేదు. తీసుకునేవాడిని కంట్రోల్ చేస్తే ఇచ్చేవాడు తగ్గుతాడు.
రైట్. శ్రీనివాసరెడ్డి గారు, ఈ అవినీతి లంచాలకు ఆస్కారం లేకుండా అవసరమైన పౌర సేవలన్నీ కూడా నియమిత సమయంలో ప్రజలకు చేరువ కావాలంటే ఏం చేస్తే మేలని ప్రభుత్వానికి మీరు సూచిస్తారు? ఈ విషయంలో సాంకేతికతను ఇంకా మెరుగ్గా ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఇప్పుడే మనకు రామ్మోహన్ రావు గారు ఒక విషయం చెప్పాడు. వారు చెప్పారు, ఈ సిటిజన్ చార్టర్ అనేది చాలా ఇంపార్టెంట్. సిటిజన్ చార్టర్ గతంలో కొన్ని ఆఫీసులో చూసాం మనం, ఒక బోర్డు పెట్టేది, ఒక అధికారి మనం ఒక పని ఇచ్చినప్పుడు 15 రోజుల్లో చేయాలి, లేదంటే దానికి సమాధానం చెప్పాలి. ఒక జవాబుదారితనము మనం ఏర్పాటు చేసినాం, ఆ మీద రెస్పాన్సిబిలిటీ క్రియేట్ చేసి మనం బోర్డులు పెట్టాం. మరి ఆ బోర్డులు ఇప్పుడు ఏమైందో యాక్ట్ దాని మీద ఒక సిటిజన్ చార్టర్ యాక్ట్ కనుక వస్తే, అంటే ఒక వ్యక్తి మనం ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా ఏదైనా మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళినా అక్కడ నిర్ణీత గడువులో అంటే ఒక సమయాన్ని ఇచ్చి ఈ పని చేస్తాను లేదా లేకపోతే రిజెక్ట్ చేయడం ఏదో జరగాలి. కానీ కాలయాపన చేసినప్పుడు అక్కడ ఏమవుతుంది, ఓపిక లేక నశించి ప్రజలే ముందుకు వచ్చేసి అయ్యా నేను ఇంతకన్నా ఎక్కువ తిరగలేను, మీకు ఎంత కావాలని చెప్పేసి లంచం ఇవ్వడానికి ఉన్నారు. కానీ కొత్తగా యాక్ట్ వచ్చిన లంచంలో ఈ 1988 నిరోధక చట్టం కొత్తగా రివిజన్లో 2018లో లంచం ఇచ్చే వాళ్ళు కూడా శిక్ష పడుతుందని కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇది ఒకవైపు మనం మాట్లాడుకుంటే, రెండో వైపు డిజిటలైజేషన్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఒకప్పుడు మనం రైల్వేలో బెర్త్ తీసుకోవాలన్నా 100 రూపాయలు ఇస్తే బెర్త్ ఇచ్చేవాళ్ళు, అది కంప్లీట్గా రూపుమాపు జరిగింది. అంటే ఇప్పుడు ఈ సేవ మీ సేవ సెంటర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా కొంత కరెక్ట్గా నడవడం లేదు, సమయానికి ఇవ్వడం లేదని కాంపిటెన్స్. అంటే ఇప్పుడు రామారావు గారు చెప్పినట్టుగా మనకు కావలసిన ప్రజలకు అందించవలసిన సేవలు ఇబ్బంది పెట్టకుండా అధికారులు సమయంలో ఇవ్వడానికి ప్రయత్నం చేయాలి. అది కానప్పుడు మనం మ్యాక్సిమం అన్ని డిజిటలైజేషన్ చేయవలసిన అవసరం ఉంది. అప్పుడే మనం నిజమైన ప్రజలకు సేవలు. ఇప్పుడు ఎక్కడ చూసినా మనం ఏ అధికారి ఎక్కడ చూసినా రోజు మనం ఆ పేపర్లో చదివినప్పుడు ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంది, ఎక్కడ చూసినా లంచం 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 అదే మాట. ప్రజలకు ముందు చైతన్యపరచవలసిన అవసరం ఉంది. ఈ లంచం అనేది మన జీవితంలో మన పనుల్లో భాగం. అంటే చాలామంది ఇది కామనే కదా, అది ఇవ్వవలసిన అవసరం ఉంది అంటే అవినీతి గురించి చాలా తక్కువగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అంటే భారతదేశంలో మరి ఎందుకు ఈ సిస్టము మొదటి నుంచి కూడా మరి మన పూర్వీకుల పాలన ఉండొచ్చు, వలస పాలకుల ఎఫెక్టే ఉండొచ్చు, మనం పేదరికాన్ని అనుభవించిన వాళ్ళు చాలామంది ఇది భాగమే అని చెప్పి అంటున్నారు.
Right sir,
కానీ ప్రభుత్వం చేయవలసిన ఒక కౌన్సిలింగ్ అంటే స్వచ్ఛంద సంస్థలు ఏం చేయాలంటే కొంత ఈ జ్ఞానాన్ని పెంపొందించాలి, ఈ అవినీతిపై కొంత అవేర్నెస్ క్రియేట్ చేస్తే బాగుంటుందని నేను భావిస్తున్నాను.
okay sir, right sir. Rammohan Rao గారు క్లుప్తంగా చెప్పండి సార్, ఇలా అవినీతి జరుగుతున్న విభాగాల్లో సిటిజన్ చార్టర్లను పకడ్బందీగా అమలు చేయడంలో ఉన్న ఇబ్బంది ఏంటి? దీనిపైన ఏం చేస్తే మేలని మీరు చెప్తారు?
సిటిజన్ చార్టర్ల వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. 2 సార్లు మేము చాలా ఆ చట్టాన్ని రాసిన వాళ్ళు నేను ఒకరిని. అందులో ఏంటంటే మీరు ఫైన్ వేయకుండా, అంటే భయం లేకుండా భక్తి ఉంటే లాభం లేదు. మీరు మున్సిపాలిటీలో వచ్చింది ప్రసాద్ గారు ఉండే అప్పుడు పిఆర్కే ప్రసాద్ గారు ఐఏఎస్ ఆఫీసర్ గా మున్సిపాలిటీ తెచ్చారు, తర్వాత గ్రామ పంచాయతీ తెచ్చారు. ఫైన్ పడుతుంది అనే భయం ఒకటి ఉండాలి. రెండోది ఏంటంటే మంచికి శిక్ష, మంచికి ప్రోత్సాహం, చెడుకు శిక్ష. మంచి అధికారాన్ని మనం సన్మానించకపోతే చెడు అధికారాన్ని ప్రోత్సహించినట్టు అవుతుంది కదా. కనుక చెడుకు శిక్ష పడాలంటే సరైన విధంగా చేయాలి.
Right sir. Sir conclude చేయండి సార్.
ఒక మాట. అందుకని వాళ్ళ ఆర్టీఐ యాక్ట్ను బాగా ఉపయోగించుకోవాలి. సిటిజన్ చార్టర్లు ఒకటి, ఆర్టీఐ యాక్ట్ను ఉపయోగించుకోవాలి. ప్రజలను చైతన్యవంతం చేయడం ఒకటి ఎత్తైతే, రెండోది ప్రభుత్వ ఉద్యోగులు నియంత్రణ పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వాలది. అది పార్టీలు ఏమైనా సరే ప్రభుత్వాలు ఆ బాధ్యత సరిగ్గా చేస్తే ప్రజలకు ప్రశ్నించే హక్కు నేర్పి ఆర్టీఐ చట్టం ద్వారా, సిటిజన్ చార్టర్ల ద్వారా మన హక్కును మనం సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
రైట్ సార్, ధన్యవాదాలు సార్ శ్రీనివాస్ రెడ్డి గారు, ధన్యవాదాలు సార్ రామ్మోహన్ రావు గారు చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి ప్రతిధ్వని.